Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికైతే పెట్టుబడి సాయంగా గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద పదహైదు వేలు అయితే ఇస్తాం రెండు విడతల్లో అని చెప్పారు కాబట్టి తొలి విడత అయితే విడుదల చేయబోతున్నారు ఏడు వేల ఐదు వందలు. కాబట్టి ఎవరు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే రైతు భరోసా గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే మనకైతే రైతు భరోసా కింద పదహైదు అయితే విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి ఎకరానికి, కాబట్టి దానికి సంబంధించి అయితే రెండు విడతలు విడుదల చేయబోతున్నారు. తొలి విడతలు ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. మొత్తానికి అయితే తొలి విడత సంబంధించిన ఏడు వందలు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే ఐదు ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున బ్యాంకులో డబ్బులు అయితే విడుదల చేస్తారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభాసం అని చెప్పొచ్చు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండాలి. అలానే మనకైతే ఎవరైతే వరి పంట వేశారో వాళ్ళకు కూడా ఐదు వందలు బోనస్ అయితే ఇస్తారంట. అంటే ఎకరానికి ఐదు వందలు చొప్పున ఐదు ఎకరాలు వేస్తే రెండు వందలు అయితే బ్యాంకులో జమ చేస్తారు. మొత్తానికి అయితే ఏడు వందలు అలానే రెండు వందలు బ్యాంకులో జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఐదు ఎకరాలకి ఉండేవారికి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీ Aadhaar card, ration card, bank book, passbook ready చేసుకోండి. ఈ నాలుగు పత్రాలు ఉంటే డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.